నమస్తే, నేను సిరి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మనం చూసాం ఎన్ని అవినీతి అక్రమాలు జరిగినాయో. అయితే అదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల విషయం గురించి కూడా మాట్లాడితే ఈయన అధికారంలోకి రాకముందే ఆయన మీద ఎన్నో కేసులు ఉన్నాయి. అవి సిబిఐ కేసులే కావచ్చు, లేకపోతే ఈడీ కేసులే కావచ్చు. ఇన్ని కేసులు ఉండగా అయితే ప్రభుత్వం కేసుల గురించే కాకుండా ఇక్కడ ఆయనకి సంబంధించిన ప్రైవేట్ కేసులు కూడా ప్రభుత్వ లాయర్లతోని, అంటే గవర్నమెంట్ చెల్లింపులు ఏదైతే గవర్నమెంట్ నుంచి వస్తుందో ఆ చెల్లింపులతోనే ఈయన ఇవి ఆయన సొంత ఏవైతే కేసులు ఉన్నాయో వీటిని కూడా వాదించే ప్రయత్నం చేసుకున్నారు. మొత్తానికైతే ప్రజల నుంచి దోచుకున్న డబ్బుని ఆయన ఏ విధంగా దాంతో లబ్ధి పొందారో మనకి అన్ని ఒక్కొక్కటికైతే బయటకు వస్తున్నాయి. దీనికి సంబంధించి మరిన్ని విషయాల్ని మనకు తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు. నమస్కారం సార్.
నమస్కారం మసిరి, మన వీక్షకులు కూడా నమస్కారం.
ఇప్పుడు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో అనే అంటే తన హయాంలో తన రాకముందే ఆయన మీద ఎన్నో అనేక కేసులు ఉన్నాయి. అయితే ఆ కేసులు వాదించడానికి ప్రభుత్వ లాయర్లని నియమించుకొని పబ్లిక్ తనకి సంబంధించిన ప్రైవేట్ కేసులను కూడా వాదించుకున్నారు. అట్లా ఎట్లా అంటే ఆ ప్రభుత్వం నుంచే వచ్చే జీతాలని ఇంకా రెట్టింపు చేసుకొని ఆ జీవోలు కూడా పాస్ చేసుకొని ఆయనకి ఆయన జేబు నుంచి రూపాయి పెట్టాల్సిన అవసరం లేకుండా చేసుకున్నారు. అండ్ ఇప్పటికి కూడా అదే కొనసాగుతుంది. ఆయనకి వచ్చే ఏదైతే తీర్పు ఉంటుందో అది కూడా ఆయనకు అనుకూలంగా వచ్చే విధంగా చేసుకున్నారు. అంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు అది తెలియనుకోవాలా, లేకపోతే ఇంకా మా హయామే ఇంకా ముందు ముందు కూడా కొనసాగుతుంది అనుకోవాలా? అసలు ఎట్లా ఇలాంటి పనులకైనా పాటుపడ్డారని అనుకోవాలి సార్?
మీరు అన్నట్టు రెట్టింపు కాదమ్మా. ఇప్పుడు ప్రతి లాయర్లకి ఏ ఏ లాయర్లకి ఏ కేసుకి ఎంత ఇవ్వాలనేది గతంలో ప్రభుత్వాల జీవోలు ఇచ్చినాయి. అట్లా ఆయన తనకు అనుకూలమైనటువంటి లాయర్లకి పది రెట్లు కూడా ఎక్కువ చెల్లించిన సందర్భాలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఆయన గతంలో కూడా హైకోర్టులో ప్రభుత్వ సంబంధించి సుప్రీంకోర్టులో వాదించే లాయర్లకి భారీ ఎత్తున ఫీజులు ఇచ్చి, అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన దానికన్నా కూడా చాలా ఎక్కువ ఇచ్చి, మీకు మేము ఎక్కువ అమౌంట్ ఇచ్చాం కాబట్టి ఆ దాంతోపాటు మా ప్రైవేట్ కేసులు కూడా వాదించమని ఆయన అట్లా వాళ్ళ సేవలను వా వాడుకున్నాడు. అక్కడ కూడా క్విడ్ ప్రోకో, అంటే మీకు మేము ఇక్కడ ఇస్తాము, మళ్ళీ మా ప్రైవేట్ కేసులు కూడా వాదించమని. ఇప్పుడు ఆయనకి ప్రైవేట్గా గతంలో కేసులు చేసిన వ్యక్తులు పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఇలా వీళ్ళందరినీ కూడా స్పెషల్ ప్లేడర్లుగాను అడిషనల్ అడ్వకేట్ జనరల్గాను నియమించుకున్న సంగతి మనం చూసాం. ఆయన కూడా నాకు అర్హత లేకపోయినా నాకు ఆ పదవి ఇచ్చినందుకు నేను కేవలం వ్యక్తిగతంగా ఆయనకి విధేయుడిని అయి ఉంటాను, విశ్వసనీయ విశ్వాస విశ్వాసంతో ఉంటానని కూడా ఆయన చెప్పాడు. ఆయన అనేక సార్లు చాలా అపరిపక్వంగా కూడా మాట్లాడాడు ప్రభుత్వం తరపున ఢిల్లీ వరకు వెళ్ళి కూడా. అట్లాంటి సందర్భాలు కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు ఏంటంటే చింతల సుమన్ అనే ఒక వ్యక్తిని రెండు వేల ఇరవై ఒకటిలో చంద్ర ఈయన జగన్మోహన్ రెడ్డి గారు పురపాలక శాఖ అడ్వకేట్గా, స్పెషల్ అడ్వకేట్గా నియమించారు, గవర్నమెంట్ ప్లేడర్గా, స్పెషల్ గవర్నమెంట్ ప్లేడర్గా.
అప్పటికి దాదాపు నూట ముప్పై ఐదు కేసులు కోర్టు ధిక్కార కేసులు ఉన్నాయి, ఏవి పురపాలక సంఘ దీనికి సంబంధించి. వాటికి హాజరవటానికి సహజంగా అయితే ఒక్కొక్క కేసుకి ఒకసారి హాజరైనప్పుడు ఐదు వేలు ఇవ్వటానికి అంతకుముందు న్యాయశాఖకి సంబంధించి ఒక నిర్ణయం అయిపోయింది రేట్లు. దాన్ని బట్టి ఆరు లక్షల అరవై వేల వరకు అవుతుంది. ఆయన ఒక్కొక్క సిట్టింగ్కి పద్నాలుగు వేలకి పెంచేశాడు. అంటే దాదాపు ఇప్పుడు ఆయనకి యాభై ఎనిమిది లక్షల పైన ఇవ్వటానికి బిల్లులు చెల్లించడానికి ఆరు లక్షల అయ్యేదానికి దాదాపు అరవై లక్షల వరకు బిల్లు చెల్లించడానికి తయారు చేశారు. బిల్లులు బిల్లులు చేసి దాన్ని న్యాయశాఖ ద్వారా ముఖ్యమంత్రికి పంపారు. ముఖ్యమంత్రి కూడా సంతకం పెట్టేశాడు, అంటే పే చేసేయమని. కానీ దానికి ఆర్థిక శాఖకు కూడా పంపాలి, అది ఆర్థిక సంబంధమైన అంశం కాబట్టి ఆర్థిక శాఖ చూస్తుంది ఈ ఫీజు సమంజసమా కాదా, గతంలో ప్లీడర్లకు ఎంత ఇచ్చారు, ఏ ఏ సందర్భంలో ఎట్లా ఉంటుంది అనేది వాళ్ళకి తెలుసు స్పష్టంగా ఆరు లక్షల అరవై వేల వరకు అవుద్దని. కానీ ముఖ్యమంత్రి ఆర్థిక శాఖ పంపకుండానే న్యాయశాఖ పంపేశారు. న్యాయశాఖ పంపినప్పుడు న్యాయశాఖ పాస్ చేయాల్సి వస్తుంది ఆ చెక్కు, ముఖ్యమంత్రి ఫైల్ నుంచి వచ్చింది కాబట్టి. ఈ టైం లోపల దీని మీద ప్రభుత్వ దృష్టి సారించారు ఆర్థిక శాఖ. ఇప్పుడు ఈ ఇంత బిల్లు వచ్చింది, అసలు దీని గురించి ఎవరిచ్చారు ఈ ఆదేశాలని తీరా వాళ్ళు ఎంక్వైరీ చేస్తే తేలింది ఏంటంటే ఇది ముఖ్యమంత్రి గారు స్వయంగా ఈ ఫైల్ మీద సంతకం పెట్టాడు, నియామకం కూడా ప్రభు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు. గతంలో ఐదు వేలు ఇచ్చే సందర్భంలో ఇట్లాంటి ఫీజును పెంచారు, నలభై ఎనిమిది వేలకు పెంచినట్టు, నలభై ఎనిమిది వేలు ఒక సిట్టింగ్కి. దాని మూలనే ఇప్పుడు పది రెట్లు కూడా పెరిగిందని చెప్పా కదా, అదే అనమాట. అట్లా గవర్నమెంట్లో ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ ఇట్లా సొంత మనుషులు గతంలో వీళ్ళకి కేసులకు పనిచేసిన వ్యక్తుల్ని ప్రభుత్వంలో పెట్టి ప్రభుత్వ సొమ్ముని అధిక మొత్తంలో కట్టి కట్టపెట్టడానికి ప్రయత్నం చేశారు. కొన్నిసార్లు సక్సీడ్ అయ్యారు. ఆ దురదృష్టవశాత్తు ఇప్పుడు ఏంటంటే ప్రభుత్వం మారింది వాళ్ళకి, అప్పుడు ఇది సమీక్షకు వచ్చింది. లేకపోతే కనుక ప్రభుత్వమే మారకపోతే ఆ చింతల సుమన్ అనే ఆయనకి దాదాపు అరవై లక్షలు అప్పడంగా ముట్టాయి. గతంలో చాలామందికి ఇట్లా ముట్టినాయి. అట్లాగే సుప్రీంకోర్టు లాయర్లకు కూడా ప్రభుత్వానికి సంబంధించిన కేసుల్లో గతంలో అనేక ప్రభుత్వ కేసులు సుప్రీంకోర్టు కూడా ఒకప్పుడు వ్యాఖ్యానించింది, మాకు వచ్చే అత్యధికమైన ప్రభుత్వ కేసులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి వస్తున్నాయని. అసలు ఎటువంటి సందర్భం కారణం లేకుండా కూడా పిచ్చి పిచ్చి కేసులన్నీ కూడా ఆయన దగ్గరికి రంగులేసి ప్రభుత్వ భవనాలకి పార్టీల రంగులు వేయటం, వద్దన్న తర్వాత ఇంకొక రంగు వేసి మళ్ళీ వెళ్ళటం, మళ్ళీ ఇది కూడా తప్పేనంటాం, ఈ విధంగా రకరకాల సిల్లీ కేసెస్ అన్నింటినీ సుప్రీంకోర్టు అప్పీల్ రాక వెళ్ళారు వీళ్ళు. అన్ని సందర్భాల్లోనూ చివాట్లు పెట్టింది కానీ ఎప్పుడు కూడా ఫేవరబుల్ ఆర్డర్స్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి రాలేదు. అది కూడా చెప్పింది, మీరు ఇంతంత ఖర్చులు సుప్రీంకోర్టు లాయర్లకు ఎందుకు ఖర్చు పెడుతున్నారు, మీకేమి అంటే వీటి మీద అవగాహన లేదా ప్రభుత్వం అధికారులు, కానీ ప్రభుత్వ అధికారులు చివాట్లు పెట్టింది న్యాయశాఖని.
అంటే సుప్రీంకోర్టు ముందుకి ఎటువంటి అంశాలు తీసుకెళ్ళాలి, ఏమన్నా రాజ్యాంగపరమైన అంశాలు ఉంటే తీసుకెళ్ళాలి, లేకపోతే చాలా పెద్ద అంశాలు ఉంటే తీసుకెళ్ళాలి. ప్రతి చిన్న అంశాన్ని సుప్రీంకోర్టు రాక తీసుకెళ్ళి ఆ డబ్బుల్ని సుప్రీంకోర్టు లాయర్లకు ఇచ్చి, ఆ మీకు మేము ఎక్కువ డబ్బులు ఇచ్చాం కాబట్టి మళ్ళీ మా ప్రైవేట్ కేసులు వాదించుకోమని జగన్మోహన్ రెడ్డి గారు ఆ అవకాశం పొందటానికి తప్ప కారణం అనేది లేదు. కనీసం అట్లా వార్న్ చేసిన సందర్భంలో అయినా ప్రభుత్వం అలర్ట్ అవ్వాలి, అటువంటి కేసుల్ని తీసుకెళ్ళి అప్రదిష్ట పాలు కాకూడదు. అక్కడ ఇంకోటి ఏంటంటే జాతీయ స్థాయిలో ఇలాంటి వ్యాఖ్యలు చేసినప్పుడు అది జాతీయ స్థాయి మీడియాలో కూడా అంతా ప్రసారం అవుతాయి. అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రతిష్ట ఎంత దిగజారిపోయింది, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి బుద్ధి జ్ఞానం లేదా, లేకపోతే డబ్బులు ఎక్కువైపోయినాయా, లేకపోతే సమయం వాళ్ళకి ఏమైనా ఎక్కువైందా, తర్వాత ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది, హైకో సుప్రీంకోర్టు ఎక్కడుంది, ఇంత దూరాభారం ఈ కేసుకు సంబంధించిన విషయాలన్నింటినీ పట్టుకుని తిరగటం, ఇక్కడ నుంచి అడ్వకేట్ జనరల్ వెళ్ళి వాళ్ళకి అక్కడ ఉండే కౌన్సిల్కి కేసు వివరాలు చెప్తూ ఉండాలి. అట్లా అనేక సార్లు వీళ్ళందరూ కూడా ఫ్లైట్లో ప్రయాణాలు చేశారు. ఇవన్నీ వృధా ఖర్చులే, వాళ్ళకి తెలుసు ఈ కేసులు నిలబడవని కూడా. కానీ మేర్బాణీ కోసం ఏదో మేము ముఖ్యమంత్రి గారు కేసు వేయమన్నారు కాబట్టి వేసాము, వెళ్ళి చివాట్లు పడి వచ్చి అక్షంతలు వేయించుకుని వచ్చి ఇవన్నీ కూడా మనం చూసాం.
అంటే ఇదంతా కూడా వాళ్ళ పర్సనల్ సంపాదన కోసమే కానీ రాష్ట్రం కోసమే ఎక్కడ
రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అవుతుందమ్మా, భారీగా ఖాళీ అవుతుంది. ఒక్క అడ్వకేటు వాళ్ళకి కావాల్సిన వ్యక్తి కాబట్టి అతను సుమన్ అనే వ్యక్తికి ఐదు వేలు ఇవ్వాల్సిన చాట ఒక కేసుకి నలభై ఎనిమిది వేల రూపాయలు రికమెండ్ చేసి ముఖ్యమంత్రి గారి స్వయంగా సంతకం పెట్టి ఆరు లక్షల అరవై వేలు అవ్వాల్సిన మొత్తం బిల్లుని యాభై ఎనిమిది లక్షల నలభై వేలు ఎంతో చిల్లరకి, అంటే దాదాపు అరవై లక్షలకి, ఒక లక్షన్నర తక్కువ ఆ బిల్లుని స్వయంగా చీఫ్ మినిస్టర్ గారు సంతకం పెట్టాడంటేనే మీరు అర్థం చేసుకోండి.
అబ్బా బాబా
ఆ చీఫ్ మినిస్టర్ గారు సంతకం పెట్టాల్సిన అవసరం లేదు.
అవును సార్.
న్యాయశాఖ బిల్లు తయారు చేయాలి, దాన్ని ఆర్థిక శాఖ పంపాలి, ఆర్థిక శాఖ సమీక్షిస్తుంది, ఈ బిల్లు సమంజసమా కాదా, ఎక్కువ ఇచ్చారా తక్కువ ఇచ్చారా, ఎందుకు ఎక్కువ ఇచ్చారు అన్నీ కూడా సమీక్షించి దాన్ని తగ్గిస్తుంది కూడా. ఆర్థిక శాఖ ఉందనే ఇదే ఆర్థిక నియంత్రణకి, ఖర్చుల మీద నియంత్రణకి.
అవునవును సార్.
కాబట్టి ఆర్థిక శాఖ దృష్టికి తీసుకెళ్లకుండా దోషి పెట్టడానికి ముఖ్యమంత్రి ఏ విధంగా వ్యవహరించాడన్నది ఈ కేసు ఒక ఉదాహరణ మాత్రమే.
రైట్.
ఇలాంటి కోకొల్లలు జరిగినాయి. ఇప్పుడు ప్రభుత్వం మారి ఇది ప్రభుత్వ దృష్టికి వచ్చింది కాబట్టి బయటకు వచ్చింది తప్ప గతంలో కొన్ని వేల కేసులు ఇట్లాంటివి అనేకం జరిగినాయి. కాబట్టి ఇది ఏమి కొత్త అంశం కాదు. ఇప్పుడు అక్కడ రిషికొండ మీద ఐదు వందల యాభై కోట్ల రూపాయలు, అక్కడ మూడు వందల కోట్ల రూపాయలు సర్వే రాళ్ల మీద ఆయన బొమ్మలు వేయటానికి కానీ ఇష్టానుసారంగా పార్టీ భూములు ఇవన్నీ ఎక్కడ ఇష్టానుసారంగా దోసుకున్నారు.
ఫోటో అండ్ ఇంకొకటి పార్టీ ఆఫీసులు, ప్యాలెస్లు, పార్టీ ఆఫీస్ ఎక్కడెక్కడ కూడా.
ప్రతి అంశంలోనూ ఏది వదల్లా, చిన్న నుంచి పెద్ద వరకు, స్టేషనరీ దగ్గర నుంచి ఇప్పుడు ఫెన్సింగ్లు వేసుకోవడానికి పన్నెండు కోట్లు కానీ ఎన్ని ప్రతి దగ్గర, సమోసాల దగ్గర నుంచి ఎగ్ పఫల దగ్గర నుంచి ఏది వదిలారు.
అండ్ పేపర్ పెన్లకి పేపర్.
ప్రజల సొమ్ము దోసుకోవటంలో ఆయనకి అసలు తిరుగులేదు, చేతికి ఎముక లేదంటారు చూసారా. మళ్ళీ అదే సొంత డబ్బులు అయితే ఆయన ఎవరికి కూడా ఛాయ్ కూడా ఇవ్వడని చెప్తారు. మరి అది అదే జాగ్రత్త, నేను ప్రజాధనానికి ఒక ధర్మకర్తను మాత్రమే జాగ్రత్తగా ఉపయోగించాలని ఉండాలి కదా.
<laughs>
ఇప్పుడు రిషికొండ మీద కట్టిన భవనాలు కూడా ఇప్పుడు ప్రభుత్వానికి ఒక ఒక వైట్ ఎలిఫెంట్ శిరోభారంగా మారినాయి.
సవాలు. అవునవును సార్.
వాటిని ఏం చేయాలో తెలియట్లేదు. నిపుణులన్నీ సంప్రదించినా కూడా వాళ్ళు కూడా దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలనే విషయం మీద చెప్పలేకపోతున్నారు.
అంటే ఇప్పుడు దానికి వచ్చే ఆ ప్యాలెస్కి వచ్చే కరెంట్ బిల్ ఎంత వస్తుంది, దాన్ని అప్పుడు
కోటిన్నర రాక వస్తుందని చెప్తున్నారు. తర్వాత ఎంతమంది సిబ్బంది కాపలా కాయాలి, ఎంతమంది సిబ్బంది ఉండి దాన్ని శుభ్రంగా కాపాడాలి, పెట్టినవన్నీ ప్రతిదీ కొన్ని ప్రతిదీ లక్షల లక్షలు.
వాళ్ళకి జీతాలు ఇవ్వాలి మళ్ళీ.
ఒక ప్రధాన ద్వారానికి ముప్పై లక్షలు, ఫ్యాన్లు మూడున్నర లక్షలు, కమోడ్లు తొమ్మిదిన్నర లక్షలు, పద పద్నాలుగు లక్షలు, ఈ విధంగా ఇష్టానుసారం. అంటే ఆయన వ్యక్తిగత విలాసం కోసం కట్టాడు కాబట్టి ఇక ప్రజల ధనం అయితే ఏంటి, ఎవరిదైతే ఏంటి, ఆయనదైతే కాదు కాబట్టి వాడేసాడు.
ఎంత ఎంతైనా ఏం కాదు.
ఎంతైనా పర్వాలేదు, మంద కాకపోతే ఢిల్లీ రాక డాకమని సామెత ఉంది కదమ్మా.
<laughs> Right sir, right. Thank you so much.
Thank you అమ్మా సిరి, మన వీక్షకులు కూడా.